వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే ఇక్కడికి విచ్చేసిన మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు, పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేయోభిలాషులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో సామాజిక సాధికారత అనేది ఒక విధానంగా మార్చారు జగనన్న. మరి చట్టసభల్లో కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి 55% ఇంకా పైగానే మరి అవకాశాలు కల్పించి మరి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడుతున్నారు. అలాగే జ్యోతిరావు పూలే గారు కానివ్వండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలలని నెరవేరుస్తూ, అలాగే మన మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ జగన్మోహన్ రెడ్డి అన్నగారు ఎన్నో పేదలకి అందుబాటులో ఉండే సంక్షేమ పాలనని అందించిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే ఇప్పుడు ప్రతిపక్షాలు చూస్తుంటే వాళ్ళు నేతన్నలు పోటీ చేసే సీట్లో కూడా వాళ్ళే కేటాయించుకొని వాళ్ళే పోటీ చేస్తున్నారు. మరి ఇక్కడ అవకాశం ఇచ్చిన జగనన్న ఒక ఆల్రెడీ ఓసీగా 2 సార్లు గెలిచిన ఆర్కే గారిని కూడా పక్కన పెట్టి బీసీ చేనేతలకు సంబంధించిన సీట్ ఇది, వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అని ఒక బీసీ మహిళగా, అందులోనూ సాధారణమైన మహిళగా నాకు అవకాశం ఇచ్చిన జగనన్నకి మంగళగిరి సాక్షిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ప్రతిపక్షాలు ఈ రోజంతా అవాస్తవాలు మాట్లాడుతా ఓట్ల కోసం అబద్ధపు హామీలు చేస్తా ఉన్నారు. వాటిని మీరంతా గమనించి నమ్మకుండా ఉండాలి. జగనన్న చెప్పిందే చేస్తారు, చేసేది మనం అందరం ఖచ్చితంగా 100% చేస్తారు అనేది నమ్మొచ్చు. మరి మీరంతా గమనించి అమూల్యమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మీ అందరూ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. కిలారి రోశయ్య గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసే నన్ను మీరందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.